చూడండి, పారిశుద్ధ్యంతో సగం జబ్బు ఉంటుంది. కొంతమంది చెప్తున్నారు ఈ ఆసుపత్రికి పోతే లేని రోగాలు వస్తాయని. అటువంటి పరిస్థితి లేకుండా పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి. ఎంత పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిస్తేనో అంత మూడు వందల యాభై ఒక్క పడకల ఆసుపత్రి. ఈ ఆసుపత్రికి సో బాగా మంచి వైద్య వైద్యం అందించాలంటే ఇక్కడ కావాల్సినంత సిస్టర్స్, నర్సులు లేరు. నర్సులు లేరని గతంలో నేను ఎమ్మెల్యే అయిన సందర్భంలోనే మంత్రి గారు ఆరోగ్య శాఖ మంత్రి అయిన సందర్భంలో ఒక ఐదు రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. ఆ అసెంబ్లీ సమావేశంలో స్టాఫ్ ప్యాకెట్ మాకు ఇంత తక్కువగా ఉంది, ఈ ఈ తక్కువ ఉండబడిన కారణంగా మేము మంచి సేవలు అందించలేకపోతున్నామని కానీ మంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. మంత్రి గారు చెప్పారన్న రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది, మన ప్రభుత్వం ఒకటే కాదు. కాబట్టి త్వరలోనే రిక్రూట్మెంట్ మొదలుపెట్టి కొంత స్టాఫ్ పెంచుతామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన గతంలో ఉండబడిన ప్రభుత్వం పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మనకు ఒంటి చేత బియ్యం బీరోలో పెద్దగా బియ్యం బియ్యం ఇచ్చిపోయింది. ఆ కారణంగా వెంట వెంటనే మనం అనుకున్న చేయాలంటే కూడా కొంత కష్టంగా ఉంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వము ఈ వైద్య ఆరోగ్య శాఖ మీద, విద్యాశాఖ మీద ప్రత్యేక దృష్టి పెట్టి చేయడం అనేది జరుగుతుంది. ఒక మూడు నాలుగు ఐదు నెలలు ఆరు నెలల లోపల పోలీస్ స్టేషన్ స్టాఫ్ను రిక్రూట్ చేసి మనకు కావాల్సినంత స్టాఫ్ను మంత్రి గారు అందిస్తారని ఆశిస్తున్నాం. ప్రభుత్వం కూడా చేయాలనే ధోరణి అంటూ ఉంది. ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు చేసి దాదాపు ఒక ముప్పై పర్సెంట్ రాష్ట్ర బడ్జెట్ వైద్యం కోసం ఖర్చు పెడతా ఉన్నారు. మరి ఇంత ఖర్చు పెట్టేటప్పుడు మనం అందరూ ప్రజలకు ప్రతి ఒక్క చిన్న ఏది వచ్చినా కూడా డాక్టర్ దగ్గరికి వస్తారు. డాక్టర్ దగ్గరికి ఏమైనా అభిప్రాయానికి వస్తారంటే మరి డాక్టర్ దగ్గరికి పోతే నా డబ్బులు ఇట్లా తీసి అట్లా పక్కన వేసేస్తాడు అనే ఒక నమ్మకంతో మీ దగ్గరికి వస్తారు. అటువంటి నమ్మకాన్ని మీరు ఇంకా పెంచి నిలబెట్టుకోవాలి. మన దగ్గర ఇది లేదు అది లేదని దయచేసి పరిస్థితుల్లో లేకుండా ఈ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో పడినప్పటికీ మరి త్వరలోనే రిక్రూట్మెంట్ అనేది పూర్తి స్థాయిలో చేసి సఫిషియెంట్ గా కావాల్సినంత మందిని ఇక్కడ సిస్టర్లను డాక్టర్లను పోస్ట్ చేయగలుగుతారని మేము ఆశిస్తూ, ఇది వంద పడకల ఆసుపత్రి. వంద పడకల ఆసుపత్రిలో ఉన్న ఆసుపత్రిని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి మంత్రిగా ఉండేటప్పుడు మూడు వందల యాభై ఒక్క పడకల ఆసుపత్రి చేసినాం. పెద్ద పెద్ద బిల్డింగ్లు పెట్టినాం. పారిశుద్ధ్యానికి మంత్రి గారు ఒక మనవి, అప్పుడు లేదు మన పారిశుద్ధ్య కార్మికులందరికీ కాంట్రాక్టర్లు మనం పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఉండబడిన కాంట్రాక్టర్లు నాలుగు నెలలు ఐదు నెలల కాలం నుంచి కూడా వాళ్ళ శాలరీ సీజన్లో ఆయన బాలనారాయణ రెడ్డి అని కడపలో ఉన్నాడు. ఆయనతో మాట్లాడితే నేను రూపాయలు తప్ప ఆయనతో మాట్లాడితే కానీ గవర్నమెంట్ లేదన్నా నేనేం చేస్తానంటారు. అదే మాదిరిగా సెక్యూరిటీ వాళ్ళకు కూడా అదే పరిస్థితి. కాబట్టి ఈ డాక్టర్లు సిబ్బంది పరిస్థితి, ఈ డాక్టర్లకు ఏదో లక్ష డెబ్బై వేలు ఎనభై వేలు జీతం వస్తుంటుంది, వాళ్ళకందరికీ పన్నెండు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలే శాలరీ వచ్చే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఏదైనా శాలరీ అందరూ ఇస్తేనే మనకు జీవనం జరుగుతుంది, వాళ్ళందరూ చేయగలుగుతారు. కాబట్టి ప్రత్యేకించి శానిటేషన్ అనే విషయంలో ఆసుపత్రి బాగుంది అంటే శానిటేషన్ బాగుందా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏప్రిల్ ముప్పై తారీఖున ఇక్కడ ప్రొద్దుటూరుకు వచ్చిన సందర్భంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇది ప్రొద్దుటూరు ఆల్రెడీ మూడు వందల యాభై బిడ్డ ఆసుపత్రి ఉంది సార్. మాకు ప్రొద్దుటూరుకి కావాల్సిన ఆసుపత్రిని గత ముఖ్యమంత్రి గారు పులివెందులకు తీసుకోవడం జరిగింది. కాబట్టి మూడు వందల యాభై పడకల ఆసుపత్రికి ఒక మెడికల్ కాలేజీ కావాలని కూడా ఆయన కోరడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి గారి తర్వాత మా ఆరోగ్య శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి పులివెందులలో హండ్రెడ్ బెడ్ ఆసుపత్రి అయినా కూడా ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినారు. ఆ మంత్రి గారు నా రిక్వెస్ట్ ఏముందంటే ప్రొద్దుటూరు ప్రజల చిరకాల కోరిక ప్రొద్దుటూరులో ఒక మెడిసిన్ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ భవిష్యత్తులో కొంత స్థలం అవసరం లేకుండా ఇప్పటికే కొంత ప్రభుత్వ స్థలం ఉంది, మెడికల్ కాలేజ్ ఉంది. ఆ మెడికల్ కాలేజీలో దాదాపు ఇరవై ఎకరాల స్థలం ఉంది. మంత్రి గారు అడుగుతాడు మరి ఆయన గవర్నమెంట్ వల్ల కష్టమైతుంది మెడికల్ కాలేజ్ అనా, లేదా మరి ప్రైవేట్ కాలేజీ కూడా ఎవరైనా మీరు వచ్చే వాళ్ళు ఉంటే మాట్లాడండి అని చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా అదే మాట చెప్పినారు, మంత్రి గారు కూడా అదే మాట చెప్పినారు. నేను ముఖ్యమంత్రి గారికి చెప్పినాను, మన ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా చెప్పినాను, మెడికల్ కాలేజీ ప్రైవేట్ ఎవరన్నా ఉంటే మాట్లాడమని చెప్తాను. కాబట్టి గత ప్రభుత్వంలో కొన్ని అనాలోచిత నిర్ణయాల వలన మన మెడికల్ కాలేజ్ అడిగితే వెంటనే ముఖ్యమంత్రి గారు కానీ ఆరోగ్య శాఖ మంత్రి గారిని శాంక్షన్ చేసే పరిస్థితులు ఉండి ఉండాల్సింది. అంటే గత ప్రభుత్వం తప్పిదాల వలన వెంటనే మంజూరు అయ్యే పరిస్థితి. ఇప్పటికే ఉండబడిన ఆస్తులు ఆసుపత్రులన్నీ కూడా పూర్తి మెడికల్ కాలేజీలన్నీ కూడా పూర్తి షేప్లో కంప్లీట్ కాలేదు, అందుకు సంబంధించిన స్టాఫ్ లేదు. మరి పిల్లలు మనం పర్మిషన్ ఇచ్చి ఆసుపత్రి మెడికల్ కాలేజీలో చేర్పించినంత మాత్రంతోనే మనకు కావాల్సిన స్టాఫ్ ఇవన్నీ కూడా లేవనే ఉద్దేశంతో కొంత ప్రభుత్వం తడబటాయిస్తూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇది మీరు కూడా ప్రొద్దుటూరులో ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి ప్రొద్దుటూరు ప్రజల చిరకాల కోరిక ఒక మెడికల్ కాలేజీ కావాలి. దీన్ని ఎట్లనైనా కూడా మనం సాధించిన ప్రొద్దుటూరు పట్టణానికి మీరు మనం అందరం కలిసి ఇవ్వాలి. మన ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పొందాం. ఏ రకమైన పద్ధతిలో మనకు మెడికల్ కాలేజ్ ఉంటే ఆ పద్ధతులు మనం అనుసరిస్తాం. కాబట్టి మీరందరూ కూడా స్టాఫ్ ఇక్కడ డాక్టర్లు మీరందరూ కూడా.
డాక్టర్లు చూస్తే దేవుడు చూసినంత పేషెంట్కు ప్రేమ కలుగుతారు. ఎందుకంటే నాకు ఏదో జబ్బు ఉండబడిన జబ్బు వెంటనే తీసేస్తాడు, డాక్టర్ వచ్చినాడు, నాకేం భయం లేదని ధీమాతో పేషెంట్ మీ దగ్గరికి వస్తారు. ప్రేమించండి, పేషెంట్ మీ దగ్గరికి వస్తే ప్రేమగా మాట్లాడండి, అప్యాయంగా మాట్లాడండి. మీ ప్రేమ అప్యాయం వల్లనే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జబ్బు నయం అయిపోతుంది. అటువంటి ప్రేమను కల్పించండి. మనకేదో ఒక ఉద్యోగం కాదు, మాకందరికీ అటువంటి అవకాశం లేదు. డాక్టర్లు, సిస్టర్లు మీకే అవకాశం ఇచ్చినారు. రోగులు నయం చేసే అవకాశము, మన రోగిని యొక్క చనిపోయే రోగి మీ దగ్గరికి వస్తామని కూడా మేము చూసే చికిత్సలో ఉన్న బ్రతికి ఎదుర్కోగలుగుతున్నాడని నమ్మకాన్ని కలిగించేంత వైద్య వృత్తి అంత గొప్ప వృత్తి వృత్తి. కాబట్టి అందరూ కూడా మీరు మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ బాగా పేషెంట్లు అందరినీ చూసి రకరకాలుగా పేషెంట్ల కోరికలు ఉంటుంటాయి. కోరికలకు ఓపికకు సమాధానం చెప్పి వారందరినీ కూడా మేనేజ్ చేసి పంపించాలి. త్వరలోనే ఈ ఆసుపత్రికి మంత్రి గారు నేను రిక్రూట్మెంట్ అయిన తర్వాత పూర్తి విషయంలో స్టా మన స్టాఫ్లు, డాక్టర్లు అన్ని అడగడం జరిగింది. కొన్ని పరికరాలు కూడా ఏదో తక్కువ ఉన్నాయని డాక్టర్ గారు చెప్పడం జరిగింది చిన్న రిపోర్ట్లో. అవి కూడా మా ఆసుపత్రికి వెంటనే మీరు మంత్రి గారిని కోరుతున్నాము, వెంటనే ఇప్పుడు ఇవ్వగలిగితే ఇవ్వండి, దానిలో టైం పడుతుందంటే కొంత టైం తీసుకున్న తర్వాత కూడా ఆ పరికరాలు మాకు అందజేయాల్సిందిగా కోరుకుంటూ.
దాదాపు ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి బొద్దారెడ్డి గారు ఒకసారి ప్రొద్దుటూరు రావాలి, ప్రధానంగా ఆసుపత్రిని చూడాలి, విజిట్ చేసి అక్కడ ఏమేమి కొరతలు ఉన్నాయి, చాలా కొరతలు ఉన్నాయి, వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తీర్చే ప్రయత్నం చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇవాళ ఆసుపత్రికి రావడం, ఇక్కడ ఆసుపత్రిని చూడడం, లేబర్ రూమ్ దగ్గర నుంచి క్యాజువాలిటీ దగ్గర నుంచి ఎస్ఎస్సియు దాకా చూసి ఏ ఏ కొరతలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం నేను చేశాను. ప్రధానంగా మౌలిక సదుపాయాల కల్పనలో పెద్దగా కొరతలు లేనప్పటికీ సిబ్బందికి సంబంధించి కొరతలు ఇక్కడ ఉన్నాయి. సిఎస్ ఆరు మంది దాకా కావాల్సింది, శాంక్షన్ పోస్టులు ఉన్నాయి కానీ రిక్రూట్మెంట్ జరగలేదు, ఇక్కడ పోస్టింగ్ జరగలేదు. ప్రధానంగా నర్సింగ్ స్టాఫ్ కొరత. గతంలో రీస్ట్రక్చరింగ్ ముందు డెబ్బై ఆరు ఉంటే రీస్ట్రక్చరింగ్ చేసిన తర్వాత దాన్ని నలభై ఎనిమిది కుదించేసి ప్రస్తుతానికి నలభై ఐదు మంది ఉన్నారు. కానీ వేకెన్సీ మూడు మాత్రమే చూపిస్తున్నాయి. అయితే మూడు వందల యాభై పడకల ఆసుపత్రి ఫంక్షనల్ బెడ్స్ దాదాపు మూడు వందల ఎనభై ఉండి ఇంత ఓపీ లోడ్ ప్రతిరోజు పన్నెండు వందల ఓపీ లోడ్, దగ్గర దగ్గర మూడు వందల ఎనభై ఐపీ లోడ్ ఉన్న సందర్భంలో ఈ నలభై ఐదు మంది నర్సింగ్ స్టాఫ్ సరిపోదు కాబట్టి ఇంకా అదనంగా కావాలని కూడా నేను కోరడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ ఉంది కానీ దాంట్లో కాంపిటెన్స్ ఆపరేటర్స్ లేవని, ఇతరత్ర కొరతలు, ఫార్మసీ గ్రేడ్ ఫార్మసిస్ట్ లేవని కొరతలు, ఇట్లాంటి సిబ్బందికి సంబంధించిన కొరతలు ఎక్కువగా ఉంటాయి. అయితే నేను ఈ సందర్భంగా ఇన్ని ప్రతికూలతల మధ్య కూడా సిబ్బంది కొరత ఉన్నప్పటికీ కూడా ఇటువంటి సేవలు అందిస్తున్నందుకు ఆసుపత్రి వైద్య బృందానికి, నర్సింగ్ స్టాఫ్ కి, ఇతర స్టాఫ్ ఈ ఉంటున్న కొరత సిబ్బంది కొరత ఏదైనా మీకు తొందరగా తీరుస్తాం. ప్రొద్దుటూరికి పూర్తి స్థాయి సిబ్బంది వచ్చేలాగా నిర్ణయాన్ని ఖచ్చితంగా తీసుకుంటాం. అదేవిధంగా అదేవిధంగా మెడికల్ కాలేజ్ గురించి ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉంటారు. మెడికల్ కాలేజ్ చిరకాల వాంఛ అయిపోయింది. ఏ రకంగా చూసినా కూడా మెడికల్ కాలేజ్ అనేది ప్రొద్దుటూరు పట్టణానికి వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి ఉంది, పన్నెండు వందల దాకా ఓపీ లోటు ఉంది. ఇటువంటి చోట పడక వంద వచ్చింటే మీకు యాక్చువల్లీ ఇప్పుడు రివైజ్ గైడ్లైన్స్, గతంలో గైడ్లైన్స్ ప్రకారం అయితే మూడు వందల యాభై పడకల ఆసుపత్రికి మూడు హండ్రెడ్ ఇంటేక్ సరిపోయేది, హండ్రెడ్ సీట్స్ ఇంటేక్ ఈ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి సరిపోయేది. కానీ ఏ కారణం చేతో సరే సొంత నియోజకవర్గం మీద ప్రేమ ఉండడంలో, సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశం ఉండడంలో తప్పు లేదు. కానీ గత ముఖ్యమంత్రి వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా కాకుండా అనాలోచిత చర్యలు తీసుకున్నారు. తీసుకొచ్చి తీసుకెళ్తే పులివెందుల తీసుకెళ్లారు. ఇప్పుడు పులివెందుల వసతులు ఉండాలి కదా, కొత్తగా మళ్ళీ అక్కడ హండ్రెడ్ సీట్లు ఉంటే నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రి కొత్తగా నిర్మించారు. అది మాత్రం నిర్మించారు, కళాశాల పూర్తి చేయలే, హాస్టల్ పూర్తి చేయలే. అన్నిటికన్నా ముఖ్యంగా సిబ్బంది ఫ్యాకల్టీ డెఫిషియన్సీ నలభై ఐదు శాతం ఉంది. నలభై ఐదు శాతం ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఎక్కువ ఉందని చెప్పి వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే పులివెందుల లాంటి పట్టణంలో ప్రొఫెసర్స్ కానీ, అసోసియేట్ ప్రొఫెసర్ కానీ, ఇతర అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ, ఇతర సిబ్బంది కానీ పోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఒక కాలేజ్ వాళ్ళు రావాలంటే వాళ్ళ పిల్లలకి చదువు కావాలా, మంచి స్కూల్ ఉండాలా, ఇతర సౌకర్యాలు ఉండాలా, ఎంటర్టైన్మెంట్ ఉండాలా. చిన్న పట్టణంలో అవి ఉండవు కాబట్టి ప్రొద్దుటూరు లాంటి పట్టణంలో అయితే నిజంగా మెడికల్ కాలేజ్ ప్రొద్దుటూరుకు వచ్చి ఉంటే ఈ స్టాఫ్ డెఫిషియన్సీ, ఫ్యాకల్టీ డెఫిషియన్సీ మనం ఏదైతే మాట్లాడుతున్నామో దాని కారణంగానే ఎన్ఎంసీ అనుమతిని నిరాకరించిందో పులివెందుల పట్టణానికి కళాశాలకి, వైద్య కళాశాలకి. ఇక్కడైతే ఆ పరిస్థితి వచ్చేది కాదు. ఎందుకంటే ఫ్యాకల్టీ మరీ పూర్తి స్థాయి వంద శాతం కాకపోయినా కూడా ఎక్కువ శాతంలో డెబ్బై ఐదు శాతం ఏదైతే ఎన్ఎంసీ గైడ్ లైన్స్ కు అనుగుణంగా కావాల్సిన సిబ్బంది ఇక్కడికి వచ్చేది. అక్కడ పోకపోవడానికి ప్రధాన కారణం అది. వాస్తవ పరిస్థితులు ఆలోచించకుండా ఇవాళ పూర్తి చేయకుండా పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేయలేని పరిస్థితి. అక్కడ నాలుగు సంవత్సరాల్లో సొంత భూమిలోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇప్పుడు మాట్లాడితే మాట్లాడితే రాజకీయ విమర్శలు చేస్తున్నారు లేదా ప్రభుత్వం మీద. మనం వచ్చింది పులివెందులకైనా సరే ఆలోచిద్దాం. పులివెందులకు కూడా ఎన్ఎంసీ మంజూరు నిరాకరించడానికి ప్రధాన కారణం ఈ కొరతలు ఉండడం వల్ల మౌలిక సదుపాయాల కల్పన, ఫ్యాకల్టీ. ఈ ప్రభుత్వం వచ్చింది జూన్ నెలలో, ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ వచ్చింది జూలై ఇరవై నాలుగు. ఇన్స్పెక్షన్ వచ్చి అయ్యా ఈ కొరతలు ఉన్నాయి, ఇక్కడ కళాశాల అనుమతి ఇవ్వడానికి అవకాశం లేదని వాళ్ళు రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేశారు. మీరు ఎందుకు చేయలేకపోయారు? నేను అనుకున్నది అంటే నాలుగు సంవత్సరాలు మీరు చేయాల్సిన పనులు చేయకుండా, పూర్తిగా భవనాలు నిర్మించకుండా, ఫ్యాకల్టీకి వసతులు కల్పించే కల్పించి ఫ్యాకల్టీ తెచ్చుకోకుండా, అంటే దేవుడు ఏదో రాజు తలుచుకుంటే దెబ్బలు కొలవ అంటారు. అటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తలుచుకుంటే ఫ్యాకల్టీకి తేవచ్చు కదా, తేలేకపోయారు. ఎందుకంటే అది వైఫల్యం తప్పదు. ఎందుకంటే పులివెందుల లాంటి పట్టణంలో ఆ ఫ్యాకల్టీ వచ్చి ఉండడానికి సిద్ధపడరు కాబట్టి మీరు నోటిఫికేషన్స్ రావడానికి కూడా సిద్ధంగా లేదు. ఆ పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం పులివెందుల మెడికల్ కాలేజ్ ప్రారంభమవుతుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ప్రభుత్వ వైద్య కళాశాల సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తాం. ఎందుకంటే ప్రభుత్వ వైద్య కళాశాలలు నిర్మించి వాటి మీద అదనపు భారం, ఎందుకంటే ఒక కాలేజ్ కట్టడానికి ఐదు నుంచి ఆరు వందల కోట్లు ఖర్చు అయితే దాని తర్వాత కట్టడం పెద్ద సమస్య కాదు. కట్టిన తర్వాత రికరింగ్ ఎక్స్పెండిచర్ కి సంవత్సరానికి రెండు వందల నుంచి రెండు వందల ఇరవై ఐదు కోట్లు అవుతుంది. ఇక్కడ ఎక్కడ మనం ఏదైనా కూడా సరైన వసతులు కల్పించలేకపోతాం. ఈ రకమైన ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఆ సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ పుట్టుతుంది. అది ప్రభుత్వ రంగం నుంచా ప్రైవేట్ రంగం నుంచా ఆలోచించి ఒకసారి వివరంగా ముందుకు వచ్చే వాళ్ళతో మాట్లాడిన తర్వాత ప్రొద్దుటూరు మెడికల్ కళాశాల ఏర్పాటు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.